హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి సద్గురునాథ భగవాన్ కీ జై. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా అత్యంత వైభవోపేతంగా జలలింగార్చన మహోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం శివరాత్రికి 1008 నదీ జలముల చేత మనం ఈశ్వరుణ్ణి తయారు చేసి అభిషేకించి ఆనందాన్ని పొందబోతూ ఉన్నాం. అందులో భాగంగా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో మనం నదీ సంగ్రహణాన్ని చేస్తూ 100వ నదిగా, 99వ నదిగా కాళీ గంగా నదిని మనం కాళీ లో మనం తీసుకొని ఉన్నాం. ఇక 100వ నది మహాలక్ష్మి నది, లక్ష్మీధార అని పేరు దీనికి. నిరంతరం 360 రోజులు ఇదే కొండలో పైన పుట్టి ప్రవహించి కింద ఉన్నటువంటి కాళీ నదిలో, ముందుకుండేటువంటి సరస్వతీ నదిలో కలిసి అలకానందలో సంగమించి గంగ వలె మారుతుంది ఈ మహానది. ఈ మహాలక్ష్మి ధారలో మనం తీర్థాన్ని సేకరణం చేయడం జరిగింది. ఈ మహాలక్ష్మి తీర్థం యొక్క విశిష్టత మనకు కేదార ఖండంలో చెప్పడం జరిగి ఉన్నది. విశేషమైనటువంటి ఈ మహాలక్ష్మి తీర్థంలో స్నానం చేసిన, దానం చేసిన, నదీ సేవనాన్ని, నదీ నీటిని తీసుకోవడము ద్వారా మనం చేసినటువంటి సమస్తమైనటువంటి పాపములన్నీ కూడా పరిహరింపబడి చక్కని మహాలక్ష్మి యొక్క అనుగ్రహము ద్వారా అష్టలక్ష్ములు కలుగుతాయని మనకు కేదారఖండం ప్రబోధించి ఉన్నది. అటువంటి గొప్ప తీర్థాన్ని 100వ తీర్థంగా నేడు సేకరణ చేయడం మన అదృష్ట భాగ్యం. తప్పకుండా ఈ నదీ జలం చేత నిర్మితమైనటువంటి జలలింగేశ్వరుణ్ణి దర్శించి తరించవలసిందిగా. జై గురుదత్త, జై జై గురుదత్త.